Gurrala Ravindar, నేను తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ముందుగా మీడియా మిత్రులకు ఉద్యమ వందనాలు. ఈరోజు ఏదైతే రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఇది కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ప్రభుత్వం మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇలా వర్గీకరణ పూర్తి స్థాయిలో స్వాగతిస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీ దానికి అభినందిస్తూనే ఇవాళ ఏదైతే రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయో వాటిని కూడా యునానిమస్గా ఎస్సీ, ఎస్టీ, దళిత వర్గ, దళిత సమాజ వర్గానికి కేటాయించాలని చెప్పి ఇలా మేము కాంగ్రెస్ పార్టీని అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా దాదాపు అట్టడుగు వర్గాల్లో ఉన్న దళిత సోదరులకి మరి ఎమ్మెల్సీ ఇచ్చినట్టయితే కనీసం కొద్ది ఎంతో కొంత ఇలా సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది, వాళ్ళు న్యాయం చేస్తారు. ఇలా విద్య పట్ల కానీ, వైద్యం పట్ల కానీ, ఇలా ఉద్యోగుల పట్ల కానీ పూర్తి స్థాయిలో న్యాయం చేస్తారనే ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. ఒకసారి కాంగ్రెస్ అధిష్టానం ఆలోచించి ఇవాళ కరీంనగర్ గడ్డ నుంచి వెళ్ళి ఏదైతే ఈ ఉద్యమాల కిల్ల కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి ఆలోచించి ఒక దళిత సామాజిక వర్గానికి ఎమ్మెల్సీ సీటు కేటాయించాలి, యునానిమస్గా కేటాయించాలని చెప్పి ఇలా మేము కాంగ్రెస్ పార్టీని అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడు ఈ ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని చాలామంది ఏదైతే విద్యా వ్యవస్థని దోపిడీ చేస్తూ ఉన్నారో వాళ్ళే ఇవాళ ముందుగా ఇవాళ ఎమ్మెల్సీగా వస్తూ ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళని ఇవాళ ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్ వ్యతిరేకించి ఇవాళ వాళ్ళని అట్టడుగు తొక్కి పడేసే ప్రయత్నం చేయాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిష్టాత్మకంగా కొనుక్కొని ఎన్నో నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఇవాళ హైడ్రా కావచ్చు, ఇవాళ ఆదివాసీ ప్రపంచ దినోత్సవం కావచ్చు, మరి ఇట్లాంటి ఇలా ప్రతిష్టాత్మకంగా పూనుకుంటుంది కనుక ఈ సామాజిక వర్గానికి ఇలా ఎమ్మెల్సీ పూర్తి స్థాయిలో యునానిమస్గా కేటాయించవలసిందిగా ఇలా కాంగ్రెస్ పార్టీని అప్పీల్ చేస్తా ఉన్నాం. నా పేరు Gurrala Ravindar, తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.